తపాలా జీవిత బీమాను సద్వినియోగం చేసుకోండి. డోర్ టు డోర్ క్యాంపెయిన్లో పోస్టల్ ఉద్యోగులు. వెల్కమ్ టు GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో గురువారం పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నిన్నటి రోజున తపాలా జీవిత బీమా పాలసీను సద్వినియోగం చేసుకోవాలని పోస్టల్ ఉద్యోగులు గురువారం మండల కేంద్రంలో డోర్ టు డోర్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం K Chandrashekar Rao inspector of postal officer హాజరయ్యారు. కుందుర్పి పోస్టల్ అధికారి రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక రామాలయం వద్ద పోస్టల్ జీవిత బీమా పాలసీలపై ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం మండలంలోని వివిధ పోస్టాఫీసులలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కలిసి ర్యాలీ నిర్వహించి గడప గడప తిరుగుతూ పోస్టల్ బీమాను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు తెలియజేశారు. గతంలో కేవలం ఉద్యోగులకు మాత్రమే ఇస్తున్న పిఎస్ఐఐ పాలసీ ఇప్పుడు డిగ్రీ హోల్డర్లకు కూడా అందించే సౌకర్యం పోస్టాఫీసులో ఉందన్నారు. పదివేల నుండి పది లక్షల రూపాయల వరకు విలువ కలిగిన జీవిత బీమా పాలసీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే అన్ని బీమాలను పోస్టాఫీస్ ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రధాన ఉద్దేశంతో పోస్టాఫీస్ ద్వారా ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తుందన్నారు. గురువారం జరిగే వారపు సంతలో భాగంగా పోస్టల్ ఉద్యోగులు సంతలోని ప్రతి చిరు వ్యాపారికి పోస్టల్ జీవిత బీమా గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెయిల్ ఓవర్సీర్లు తిమ్మరాజు, మల్లికార్జున, జీడీఎస్లు ఆనంద్, వసీం, గణేష్, గంగోత్రి, వెంకటేష్, రష్మిత, ఇంద్రజ, దుర్గాప్రసాద్లు, మండలంలోని పోస్టల్ ఉద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ పోస్టల్ బీమా విశేషాల గురించి మరిన్ని విశేషాలను కె చంద్రశేఖరరావు పోస్టల్ ఆఫీసర్ గారి ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు కుందుర్పి గ్రామంలో గ్రామీణ తపాలా జీవిత బీమా కోసం ఇక్కడ మారుమూల గ్రామమైనటువంటి ఏరియాకి రావడం జరిగినది. ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఈ ఇన్సూరెన్స్ మీద, పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ మీద అవగాహన కల్పించే విధంగా ఈరోజు కుందుర్పి కింద ఉండే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు ఎస్పిఎం రాజేష్ గారు, మెయిల్ ఓవర్సీర్స్ తిమ్మరాజు, మల్లి గారు, అదేవిధంగా మిగిలిన సిబ్బంది అంతా కూడాను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు పది లక్షల వరకు పోస్ట్ ఆఫీసులో బీమా ఉందనే సౌకర్యం వాళ్ళకు ఉందనే విషయాన్ని కూడా తెలియచేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ తపాలా జీవిత బీమా పదివేల నుంచి పది లక్షల వరకు చేసుకునే అవకాశం ఉంది. దీనికి హైయెస్ట్ బోనస్ మిగిలిన ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నితో పోల్చుకుంటే సుమారుగా పది లక్షలు కానీ కడితే ప్రతి సంవత్సరం నలభై ఎనిమిది వేలు వాళ్ళ ఖాతాకి, వాళ్ళ పాలసీకి జమ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి విషయాలన్నింటినీ కూడాను ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సంతలో కూడా ఈరోజు సంతలో కూడా పోయి ఆ కార్యక్రమాన్ని ఆ ఉండే ఆ షాప్ కీపర్స్కి, వీళ్ళకి, ఆ వెండర్స్కి అందరికీ కూడాను ఈ స్కీమ్ గురించినటువంటి వివరాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా postallife insurance, ఇది యాక్చువల్గా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ప్రారంభించారు. ఒకప్పుడు ఇది కేవలం ఎంప్లాయీస్కి మట్టుకే ఉండేది. కానీ ఇప్పుడు డిప్లొమా హోల్డర్స్, డిగ్రీ హోల్డర్స్ కూడా ఈ సౌకర్యాన్ని అందించడం జరుగుతుంది. సో వాళ్ళు కేవలం ఆ డిప్లొమా సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్ పొందుపరచని యెడల వాళ్ళకు కూడాను మనము పిఎల్ఐ పాలసీ చేసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం అవకాశం కల్పించింది. సో ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడాను పోస్ట్ ఆఫీస్ ద్వారా ప్రజలందరికీ చేరే విధంగా ఈరోజు ఈ ర్యాలీని కానీ ఈ కార్యక్రమాన్ని కానీ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. బ్యాంక్ ద్వారా మీకు ఈ క్యూఆర్ కార్డ్ అనేది అందించడం జరుగుతుంది సార్. ఇది మర్చెంట్ ఆన్ బోర్డింగ్ అకౌంట్ అనేది మీకు దీని ద్వారా ఇప్పుడు ఎవరైనా ఈ క్యూఆర్ని స్కాన్ చేసి మీకు పేమెంట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది అతి సులువైనది. ఇది కేవలం రెండు వందల రూపాయలకి మీరు ఖాతా ఓపెన్ చేసుకుంటే చాలు. ఈ స్టాండ్ కూడా మీకు స్టిక్కర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా ప్రజలకు మొత్తం ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతాలు అనేది తెరుచుకోవడం జరిగింది. సో వాళ్ళు వచ్చి ఈజీగా మీకు పేమెంట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో కాబట్టి ఇది ప్లస్ ఎక్కడ కూడా ఎటువంటి ఫ్రాడ్కి కానీ వేరే విషయాలకు కానీ తావులేనిది. ఇమీడియట్గా మీకు ఈ డబ్బులు కూడా వెంటనే పేమెంట్ అనేది జరుగుతుంది. వేరే ప్రైవేట్ కంపెనీస్ అయితే వాళ్ళకి పోయి ఆ తర్వాత మీకు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇక్కడ అలా కాదు, డైరెక్ట్గా నేరుగా మీ ఖాతాలోకే జమ చేయడం జరుగుతుంది. సో కాబట్టి దీన్ని తీసుకున్నందుకు మేము కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము పోస్ట్ ఆఫీస్ నుండి వచ్చామండి. మేము ఈరోజు kundurpi గ్రామంలో ఈ సంత జరుగుతుంది. ఈ సంతలో ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు పది లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం బీమా అనేది కల్పిస్తుంది. సో అతి తక్కువ ప్రీమియంతో ఎక్కువ బోనస్ వచ్చే అవకాశం కూడా ఇందులో ఉంది. సో కాబట్టి ఈ విషయాన్నింటినీ కూడాను ప్రజలకు, ప్రతి షాప్ కీపర్స్కి, డైలీ లేబర్కి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ అనేది ఉంది. ముఖ్యంగా ఏంటంటే తక్కువ ప్రీమియం ఒక పదివేలు కట్టినా పది లక్షల వరకు కూడాను మీకు ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం అనేది ఉన్నది. సో కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జిఎస్టీ ఏదైతే ఉందో అది కూడా ఫ్యూచర్లో మీకు ఇరవై రెండు తర్వాత ఉండదు. సో లక్ష రూపాయలు కట్టామనుకుంటే పద్దెనిమిది వేలు గతంలో అదనంగా కట్టేవాళ్ళమి. ఇప్పుడు అనేది ఆ జిఎస్టీ అనేది కేంద్ర ప్రభుత్వం మన మోడీ గారు దాన్ని తీసివేయడం జరిగింది. సో అది కూడా మీ ప్రీమియంలోకే జమ చేసే విధంగా, మీకు కలిసి వచ్చే విధంగా ఈరోజు పాలసీలు అనేది ఇక్కడ రూపొందించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దీనికి కావాల్సిన పేపర్లు మనకి ఏంటంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటే, అదేవిధంగా టెన్త్ క్లాస్ మార్కుల లిస్ట్ ఉన్నా ఆ దానివల్ల కూడా మీకు ఫైవ్ పర్సెంట్ రిబేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకే కాదు, మన పిల్లల వయసుని బట్టి వాళ్ళ పెళ్ళిళ్ళకి, వాళ్ళ చదువులకి ఉపయోగపడే విధంగా కూడాను మీరు ఈ పాలసీని తీసుకోవచ్చు. అదేవిధంగా ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఉన్నా, అదేవిధంగా మీ పిల్లలు డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటే postallife insurance అనేది కూడా ఉంది. అది యాభై లక్షల వరకు చేసుకోవచ్చు. దానికి కూడాను పది మనకి యాభై రెండు వేలు సంవత్సరానికి మీ పాలసీకి యాడ్ అవుతుంది బోనస్గా పది లక్షలు కానీ పాలసీ తీసుకుంటే. సో కాబట్టి ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి ఇది ప్రైవేట్ కంపెనీ కాదు, లేదంటే వేరే ఇతరత్ర కంపెనీ కాదు, కేంద్ర ప్రభుత్వం తాలూకా సంస్థ. సో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పోస్ట్ ఆఫీస్ ద్వారా ఈ ఇన్సూరెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ప్రజలకు. దీన్ని ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మేము కళ్యాణ్ దుర్గం నుండి వచ్చి ఇక్కడ ఈరోజు ఈ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఎస్పీఎం రాజేష్ గారు వచ్చారు, అదేవిధంగా మెయిల్ ఓవర్సీర్స్ వచ్చారు, బీపీఎంస్ అందరూ కూడాను మీకు ఈ విషయాలన్నింటినీ వివరించడం కోసం ఇప్పుడు జరుగుతున్న ఈ సంతలో ప్రతి ఒక్క షాప్కి కూడాను వెళ్ళి వివరించడం జరుగుతుంది. చాలా మంది ఆ మెయిన్ రోడ్లో తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళ పిల్లలకి తీసుకున్నారు, వాళ్ళకి కూడా తీసుకున్నారు. మనం కాయ కష్టం చేసిన ఆ డబ్బులని వృధా పోకుండా ఎక్కడో ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చి, ఎవరికో వడ్డీలకి ఇచ్చి పోగొట్టుకునే కన్నా పోస్ట్ ఆఫీసులో వేసుకుంటే ఒక భద్రతా భరోసా అనేది ఏర్పడుతుంది, ఉంటుంది అనే విషయాన్ని అనేది మీ అందరికీ తెలియచేయడం కోసం ఇది మీరు చేసిన వెంటనే మీకు ఒక పాలసీ బాండ్ కూడా రావడం జరుగుతుంది. సో కట్టడానికి పోస్ట్ ఆఫీస్కే పోనక్కర్లేదు, దానికి ఒక యాప్ ఉంది. నేరుగా మీ ఇంటి దగ్గర నుంచి కూడా మీరు కట్టుకునే అవకాశం ఉంది. కావున సద్వినియోగం చేసుకోండి. మీరు మొదట కట్టేది పదివేలైనా వెయ్యి రూపాయలైనా పది లక్షల వరకు కూడాను మనకి ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దీనిని ప్రజలందరూ కూడాను, ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళందరూ కూడాను దయచేసి ఇది వేరే ప్రైవేట్ కంపెనీ లేకపోతే లాభాపేక్షతో మేమేమీ చేయటం లేదు, కేవలం సర్వీస్ ఉద్దేశంతోనే. పోస్ట్ ఆఫీస్ అంటే డాక్ సేవ, జనసేవ అని అంటారు. ఇది సేవా దృక్పథంతో ఈరోజు మేమందరము కూడాను ఇక్కడికి వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు ఉంటాం. ఒకవేళ మేము పోయినా సరే కుందుర్పి పోస్ట్ ఆఫీస్లో మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళినా ఈ పాలసీలు ఏవనేది మీకు లభ్యమవుతాయి. కాబట్టి త్వరపడండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.